ఇలాంటి వనభోజన కార్యక్రమాలు మనల్ని అందరినీ కూడా ఒక దగ్గర చేర్చి మన ఆత్మీయతను పంచుకొని కష్ట సుఖాలు చర్చించుకొని ఒకరికి ఒకరం సహకరించుకొని అభివృద్ధి పదం వైపు నడవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కమ్మవారు అంటే అమ్మలాంటి మనుషులు ఉండేవాళ్ళని చెప్పి మనసు ఉండేవాళ్ళని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు మీ వృత్తి మారింది, కానీ ఒకప్పుడు ప్రధానమైన వృత్తి వ్యవసాయం. భూమి, ఎక్కడ నీళ్లు ఉంటాయో ఎక్కడ భూమి ఉంటుందో అది బీహార్ అయినా బెంగాల్ అయినా కర్ణాటక అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా వ్యవసాయాన్ని నమ్ముకొని పది మందికి పట్టెడు అన్నం పెట్టి ప్రతి పేదవాడు కడుపు నింపడానికి రోజులో పద్దెనిమిది గంటలు శ్రమించే సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. కాలం మారింది. అనకాపల్లి నుంచి అమెరికా వరకు మన వాళ్ళు విస్తరించారు. అమెరికాలో కూడా ఇవాళ డాక్టర్లన్నా ఇంజనీర్లన్నా మన పిల్లలు, మన సోదరులు, మన వాళ్ళే. అరవై కంటే ముందు గుజరాతీలతోని పోటీ పడి అమెరికాలో రాణించిన వాళ్ళు, పేరు తెచ్చుకున్న వాళ్ళు మన వాళ్ళు అని చెప్పడానికి అతిశయోక్తి లేదు. అమెరికాలో ఏదైనా పెద్ద మీటింగ్ జరిగిందంటే అది కమ్మ సంఘం మీటింగే అని చెప్పి సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చాలా వరకు తానా సంఘాలలో తొంభై శాతం మన వాళ్ళు ఉంటారు. పోయిన సంవత్సరం తానా సమావేశం ఇరవై వేల మందితోనే అమెరికాలో జరిగింది. ఎక్కడున్నా కూడా మన వాళ్ళందరూ ఐక్యతతో ముందుకెళ్ళాలని, ప్రధానంగా హైదరాబాదులో ఉన్న మిత్రులు ఇండస్ట్రియల్ పరంగా కానీ, రియల్ ఎస్టేట్ పరంగా కానీ, వ్యాపారంలో హైదరాబాద్ అభివృద్ధిలో మీ భాగస్వామ్యాన్ని ఎవరూ కాదనలేరు. ఇవాళ హైదరాబాద్ అభివృద్ధి పదం వైపు నడుస్తుందంటే మీ పెట్టుబడులు, మీ వ్యాపార దృష్టి, వ్యాపారంలో మీ పట్టుదలను కూడా ప్రతి ఒక్కరూ గుర్తించి గౌరవించాలి. ఎన్నికల సందర్భంలో పెద్దలు సాంబశివరావు గారిని నేను అనుకోకుండా వాకింగ్లో కలిసేవారిని. వారితో మాట్లాడిన తర్వాత వారు వారి ఫ్యాక్టరీకి రమ్మన్నారు. అక్కడికి వెళ్ళే వరకు నాకు పరిస్థితులు తెలియదు, కానీ దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల కుటుంబాలు వారి మీద ఆధారపడి జీవితం సాగిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళందరికీ ఒక జీవన అవకాశాలు కల్పించిందంటే ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఇవాళ హైదరాబాద్లో తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములుగా, ఈ ప్రాంత అభివృద్ధిలో హైదరాబాద్ అంటేనే తెలంగాణ రాష్ట్రం యొక్క ఆదాయంలో అరవై వేల కోట్లు ఈ ప్రాంతం నుంచి ఉన్నాయి. ఈ అరవై వేల కోట్ల ఆదాయంలో ప్రధానంగా మన వాళ్ళు కడుతున్న పన్నులే ఉన్నాయంటే ఇవాళ ఈ తెలంగాణ అభివృద్ధిలో మీ భాగస్వామ్యాన్ని ఎవరూ కాదనలేరు. ఎవరన్నా కాదన్నా కూడా వాళ్ళ అవగాహన రాహిత్యమే అవుతుంది తప్ప ఇంకొక విషయం కాదు. అదేవిధంగా మిత్రులారా, మీ అందరి అభిమానంతో పద్నాలుగు పదిహేను రోజులే నేను నామినేషన్ వేసి ఆ పక్కన ఓటున్నా ఆ పక్కన బంధువులు నిలబడ్డా కూడా కాదని ఇక్కడుండి పార్లమెంటుకు నన్ను పంపించడానికి మీరందరూ కష్టపడి ఈరోజు దేశంలోనే దేశంలోనే అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల కంటే పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం, ముప్పై రెండున్నర లక్షల ఓట్లుండి నరేంద్ర మోడీ, అమిత్ షా రెండు నియోజకవర్గాలు కలిపితే కూడా దానికంటే పెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి నేను ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా అంటే మీ ఆశీర్వాదం, మీ అభిమానం నా పట్ల పూర్తి స్థాయిలో చూపించింది కాబట్టే ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా.
డాడీ, మ్యాజికల్ అది మ్యాజికల్ మ్యాజిక్ అయినా మ్యాజికల్ అయినా మ్యాజికల్ అయినా.
ఎప్పుడైనా ఏదైనా ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ పండుగ వచ్చినా నన్ను గుర్తు చేసుకోండి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. ఏ చిన్న పని పడ్డా భేషజాలకు పోకుండా అర్ధరాత్రి అయినా నా తలుపు తట్టవచ్చు, మీకు అండగా నిలబడతా, అన్ని రకాలుగా సహకరిస్తా. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కాండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ మనోళ్ళే, మన వాళ్ళందరినీ ఆదుకొని అండగా నిలబడే బాధ్యత నేను తీసుకుంటా.